డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. మీరు అందరూ బాగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు అని ఆశిస్తున్నాను. నేను doctor Jogendra Kumar Bastia, neuro specialist, నరాలు మస్తిష్క రోగాలు స్పెషాలిస్ట్, ఎస్కేఎస్ న్యూరో హాస్పిటల్, హైదరాబాద్. ప్రియ మిత్రులారా, ఈరోజు మనం ఒక చాలా ఇంపార్టెంట్, చాలా కామన్ హెల్త్ ప్రాబ్లం, స్వాస్థ్య సమస్య గురించి డిస్కస్ చేద్దాం. మనం డిజినెస్ అటాక్ అని చక్కర రావడం, తల తిరగడం, తల తిప్పడం వల్ల స్వాస్థ్య సమస్య గురించి ఆలోచించి చేద్దాం. డిజినెస్ అటాక్ అని చక్కర రావడం ఒక చాలా సామాన్య ఆరోగ్య సమస్యలో ఒకటి. న్యూరాలజీ ఓపీడీకి వచ్చే వల్ల చాలామంది పేషెంట్ ఇది సిమ్టమ్ కోసం వస్తారు. డిజినెస్ పేషెంట్, చక్కెర వల్ల పేషెంట్ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడుగుతారు, నాకు చక్కెర ఎందుకు వస్తుంది, ఏ కారణం వల్ల, ఏ పరిస్థితిలో నాకు తల తిరుగుతుంది, దానికి ఏం పరిష్కారాలు? సో మిత్రులారా, ఈరోజు మనం డిజినెస్ అటాక్ అని చక్కెర ఎందుకు వస్తుంది, ఏ కండిషన్ వల్ల, ఏ డిజీజ్లో, ఏ వ్యాధులలో నాకు తల తిరుగుతుంది, దాని వెనుక ఏం విజ్ఞానం, ఏం సైన్స్ ఉంటుంది, అది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. తర్వాత చక్కర్ ఎలా అప్పించాలి, ఎలా మేనేజ్ చేయాలి, ఎస్పెషల్ కొద్ది స్పెషల్ ఎక్సర్సైజెస్, కొద్ది స్పెషల్ భయం ద్వారా అంపించాలి, దానికోసం తెలుసుకుందాం. న్యూరాలజీ ఓపీడీకి వచ్చే ఒక పేషెంట్ నాకు చక్కెర వస్తుంది చెప్తే దానికి అర్థం చాలా రకాలుగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి చక్కెర టైప్కి, ప్రతి చక్కెర అర్థంకి ఒక స్పెసిఫిక్ కారణం ఉంటుంది మరియు దానికి ఒక స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఫస్ట్ టైప్ చక్కర్ వర్టిగో, తిరుగుతున్న వాళ్ళ చక్కర్. ఇది చాలా కామన్ వెరైటీ చక్కర్ ఉంటుంది. అందులో పేషెంట్కి ఒక స్పెసిఫిక్ ఫీలింగ్ అవుతుంది, తలకి చుట్టూ తిరుగుతున్న వాళ్ళ భావన అవుతుంది. పేషెంట్కి తన తలం లేదా తన చుట్టూ ఉన్న వస్తువులో వేగంగా తిరుగుతున్నాయలా అనిపిస్తుంది. ఇది సడన్గా స్టార్ట్ అవుతుంది. ఎవరు పుష్ చేస్తున్నారు, ఎవరు పుల్ చేస్తున్నారు అలాగా అనిపిస్తుంది. మరియు దానికి వాళ్ళ పేషెంట్ పడిపోయిన వాళ్ళ ఫీల్ అవుతాడు. ఈ చక్కర్ని వర్టిగో అని పిలువుతాం. ఇది ఎప్పుడు జరుగుతుంది? మనలో బాలన్స్ని కంట్రోల్ చేయడానికి పనిచేసి వెస్టిబులర్ నర్వస్ సిస్టంలో ప్రాబ్లం ఉంటే ఇది జరుగుతుంది. ఇది ఇన్నర్ ఇయర్ అని లోపల వల్ల చెవిలో ఉంటుంది. అక్కడ ఇది సెమీ సర్కులర్ కెనాల్స్ అని లిక్విడ్తో నిండా పార్ట్స్ వల్ల ఉంటుంది. ఇది వెనుక బ్రెయిన్లో ఉన్న ఈ సెరిబెల్లం అని చిన్న బ్రెయిన్ మరియు బ్రెయిన్ స్టెమ్ అని బ్రెయిన్ రూట్లో సంబంధం కలిగి ఉంటాయి. ఇది రెండు వెనుక బ్రెయిన్, లోపల చెవిలో వెస్టిబులర్ సెమీ సర్కులర్ కెనాల్ రెండు వెస్టిబులర్ నర్వ్ ద్వారా కలుపుకుంటారు. ఈ మొత్తం సిస్టంలో సెమీ సర్కులర్ కెనాల్ లోపల వల్ల చెవిలో, వెనుక బ్రెయిన్లో సెరిబెల్లం అండ్ రెండుకు కనెక్ట్ చేసిన వల్ల వెస్టిబులర్ నర్వ్ ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే దానివల్ల వర్టిగో వస్తుంది. సెకండ్ టైప్ చక్కర్ లైట్ హెడేక్ అలాగా ఫీలింగ్, తల తేలికగా అనిపించటం లేదా ఫెయింటింగ్ అవుతున్నట్టు అలా ఫీలింగ్. రెండవ చక్కర్లో పేషెంట్ చెప్తాడు తన తలం లైట్ అయిపోతుంది, ఫెయింటింగ్ లాగా ఉంటుంది లేదా కలలో అంధం అయిపోయినలాగా ఫీలింగ్ అవుతున్నాడు.
ఇలాంటి ఫీలింగ్ ఎందుకు వస్తుంది? కారణం వచ్చేసి మన బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో సడన్గా తగ్గిపోవడం. ఉదాహరణకి బీపీ అని బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతే కానీ, లేదా ఒక నిమిషం హార్ట్ బీట్ ఆగిపోతే కానీ మస్తిష్కంకి సరిపోయిన రక్తం చేరదు. అప్పుడు క్షణం పాటు గిడిగా అనిపించటం, అబచేతనంగా ఉండడం, సెమీ కాన్షియస్ అయిపోయినలా అనిపిస్తుంది, ఫెయింటింగ్ అయిపోయినలాగా అనిపిస్తుంది. థర్డ్ టైప్ చక్కర్, బాలన్స్ పోతున్న చక్కర్. మూడవ చక్కర్ టైప్లో పేషెంట్ చెప్తాడు, నేను నిలబడి లేకపోతే నడిచే టైంలో బాడీ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కష్టమవుతుంది, కానీ కూర్చున్న టైంలో లేకపోతే పడుకుంటే టైంలో ప్రాబ్లం ఏం లేదు. బాడీలో బ్యాలెన్స్ మెకానిజంలో ప్రాబ్లం వల్ల ఇలా అవుతుంది. బాడీలో బ్యాలెన్స్ మెకానిజం పెరిఫెరల్ నర్వ్స్, మెడ మీద స్పైనల్ కార్డ్, వెనుక బ్రెయిన్లో సెరిబెలం, లోపల చేయిలో ఉన్న వెస్టిబ్యులర్ సిస్టమ్ ద్వారా మెయింటైన్ అవుతుంది. అదిలో ఏదైనా తప్పు వల్ల ఇది జరుగుతుంది. ఏదైనా పార్ట్లో ప్రాబ్లం ఉంటే నిలబడి లేకపోతే నడిచే టైంలో చక్కర వస్తాయి మరియు బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కష్టమవుతుంది. ఫోర్త్ టైప్ చక్కర్, బలహీనంగా అనిపించేద్దాం, శక్తి లేనట్లు అనిపించేద్దాం. నాలుగో టైప్ చక్కర్లో పేషెంట్ చెప్తాడు, శక్తి తగ్గిపోయింది, బలహీనంగా అనిపిస్తుంది, శరీరంలో ఎనర్జీ లేదు, పని చేయడం నిలబడి ఉండడం కష్టం అయిపోతుంది. ఇది ఎప్పుడు అనిపిస్తుంది? శరీరంలో వాటర్ అని నీల్, సాల్ట్ అండ్ ఎలక్ట్రోలైట్ అని ఉప్పు తగ్గిపోతే ఎలా అనిపిస్తుంది. ఎందుకు తగ్గిపోతుంది? డిహైడ్రేషన్ వల్ల. ఏ కండిషన్ ఎలా అవుతుంది? డైరియా, చాలా లూజ్ మోషన్ వస్తే, ఫీవర్, చాలా జ్వరం వస్తే, వామిటింగ్, ఎక్కువగా వాంతులు అయితే, స్వెట్టింగ్, ఎక్కువగా చిమటలు వస్తే, మరియు తక్కువ తింటే, తక్కువ తగ్గితే, తక్కువగా ఫుడ్ వాటర్ తీసుకుంటే బాడీలో శరీరంలో వాటర్, ఎలక్ట్రోలైట్, సాల్ట్ అని తగ్గిపోయి మీకు వీక్నెస్ అనిపిస్తుంది, బలహీనంగా అనిపిస్తుంది. దానివల్ల మీకు చక్కర ఫీలింగ్ అవుతుంది. ఇంకా అనిమియా కూడా ఎలా చక్కర రావచ్చు? అనిమియా అంటే రక్తంలో రెడ్ బ్లడ్ సెల్ అని హెమోగ్లోబిన్ తగ్గిపోవడం. Haemoglobin, red blood cell oxygen carry చేసి బ్రెయిన్ అని మస్తిష్కం వెరీ ఆర్గాన్కి సప్లై చేస్తుంది. ఆక్సిజన్ సప్లై తక్కువైతే మస్తిష్కం శరీరంకి పనిచేయడం కష్టమవుతుంది. దానివల్ల మీకు వీక్నెస్, బలహీనంగా, చక్కెర అలాగా ఫీలింగ్ అవుతుంది. ఆశిస్తున్నాను మీ అందరికీ ఇప్పుడు మంచిగా అర్థమైంది చక్కర శబ్దంకి అని dizziness వర్డ్కి ఏ మీనింగ్, మరియు ఎందుకు చక్కర వస్తుంది, ఏ కారణం వల్ల చక్కర వస్తుంది, చక్కర వెనుక ఉన్న ఈ సైంటిఫిక్ రీజన్. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఏ వ్యాధులలో, ఏ రోగాలలో, ఏ పరిస్థితుల్లో, ఏ డిజీజ్ కండిషన్లో మీకు చక్కర వస్తావు. సో మనం నెక్స్ట్ వీడియోలో మొత్తం డిజీజ్ కండిషన్స్, వ్యాధులు, దానివల్ల మీకు చక్కర వస్తుంది, తల తిరుగుతుంది, ఫెయింటింగ్ అటాక్ అవుతుంది, బలహీనంగా అనిపిస్తుంది, అన్ని కండిషన్కి చాలా విస్తృతంగా డిస్కస్ చేద్దాం. అప్పటి వరకు మీ అందరికీ ధన్యవాదాలు. ఆశిస్తున్నాను ఈ వీడియో మీకోసం చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎలా ఉంటే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. దానివల్ల ఫ్యూచర్లో ఏదైనా అప్డేట్ ఉంటే, కొత్త వీడియో ఉంటే మిస్ కాకుండా మీకు తొందరగా తెలిసిపోతుంది. మళ్ళా చాలా ధన్యవాదం. ఇప్పుడు కూడా నేర్చుకోండి, ముందుకు సాగండి. S K S Neuro Hospital, neuro care never before. జై హింద్.